హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings, next action ఏంటి అనేది చూద్దాము. సో ఈ క్షణం ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ విషయంలో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు, ఏం యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush ఉన్నా కూడా, అండ్ నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, బ్లాకులు చేసుకున్నా, ఫ్యామిలీ మీ మధ్య అడ్డుగా ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person sudden action తీసుకుంటారు. మీకు కాల్, మెసేజ్ చేయడం కానీ, అన్బ్లాక్ చేయడం కానీ, ఏదైనా మీ విషయంలో సడన్గా వాళ్ళు స్పందిస్తారు, యాక్షన్ తీసుకుంటారు. సడన్గా బ్లాకులు చేస్తుంటే అన్బ్లాక్ చేయడము, మెసేజ్కి రిప్లై ఇవ్వడము, మెసేజ్ చేయడము, కాల్ చేయడము, లేదా సడన్గా మిమ్మల్ని మీట్ అవ్వడము. చాలా ప్యాషన్గా ఉంటారు, రొమాంటిక్గా ఉంటారు వీళ్ళు. ఎప్పుడు కూడా అంతే. వాళ్ళకి వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే కొంతమందికి సడన్గా వాళ్ళకి ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు సడన్గా వస్తుంటారు అనమాట. అలా ఆఫ్లైన్కి వెళ్ళిపోతారు, అంటే కొన్ని రోజులు కనపడకుండా వెళ్ళిపోతారు, మళ్ళీ సడన్గా వస్తారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కొన్ని డేస్కి, కొన్ని వీక్స్కి, కొన్ని మంత్స్కి అలా గొడవ పడ్డప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని డేస్ తర్వాత వచ్చే వాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది యాక్చువల్గా కొన్ని రీజన్స్ వల్ల అలా వెళ్ళి వస్తూ ఉంటారనమాట. బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, వెళ్ళడం, రావడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. కొంచెం ఎక్కువ మందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది. కొంతమందికి గొడవలు పడ్డప్పుడు మాత్రమే వెళ్తారు. కొంతమందికి అప్పుడప్పుడు కూడా కలుసుకోవడానికి కూడా కొన్ని డేస్కో, వీక్స్కో, మంత్స్కో అలా కలుసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో సడన్గా మీ మీద ప్యాషన్ వచ్చింది ఈ పర్సన్కి, చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో మీ విషయంలో డెఫినెట్లీ యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. యాక్షన్ తీసుకుంటారు కూడా, ఎందుకంటే మీరు చాలా స్పెషల్గా కనిపిస్తున్నారు. ఇంకా మీరు దూరం అయితే వీళ్ళకి మీ సపోర్ట్ అనేది పోతుంది. ఇక్కడ మీ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేసి ఉంటారు. అంటే కొంతమంది అంటే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని మీరు మీ పర్సన్ అనుకొని కూడా ఉండి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ ఫిజికల్గా కూడా సపోర్ట్గా ఇచ్చి ఉండొచ్చు. అన్ని రకాలుగా కూడా ఈ పర్సన్కి మీరు సపోర్ట్ అయితే ఇచ్చారు, సపోర్ట్గా అయితే ఉన్నారు. సో ఈ పర్సన్కి మీతో చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. మిమ్మల్ని లైఫ్ లాంగ్ ఉండే పర్సన్ లాగా ఊహించుకున్నారు ఈ పర్సన్ అయితే.
సో ఎక్కడ మళ్ళీ మీరు మూవ్ ఆన్ అయిపోతారన్న టెన్షన్ కూడా ఉంది. మీ సపోర్ట్, మీ ప్రేమ ఎక్కడ కోల్పోతామన్న భయం కూడా మీ పర్సన్కి ఉంది. అండ్ మీ మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ వాళ్ళల్లో వాళ్ళకే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వస్తే మన గొడవలు అవుతాయి ఏమో అనుకొని ఉండొచ్చు. మీ పర్సన్కి మీకు మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉండి ఉండొచ్చు, పేరెంట్స్ అడ్డుగా ఉండి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అడ్డుగా ఉండి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు కూడా రీజన్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకొని ఈగో క్లాషెస్ అయ్యి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్లే మనసులో పెట్టుకుని రాకపోయి ఉండొచ్చు. సో ఏదైనా అవ్వచ్చు, సంథింగ్ గొడవలు, ఆర్గ్యుమెంట్స్, కొంతమంది వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ సిచ్యువేషన్స్ వల్ల, ఆర్గ్యుమెంట్స్ వల్ల, గొడవల వల్ల గొడవలు జరుగుతాయేమోనని భయం, ఆల్రెడీ జరిగాయి కాబట్టి రావట్లేదు. కొంతమంది ఆల్రెడీ జరిగి మళ్ళీ ఫ్యూచర్లో కూడా జరుగుతాయేమోనని ఆగుతున్నారు వాళ్ళు రాకుండా. సో మీ మధ్య ఏదైతే గ్యాప్ ఉందో దాని గురించి వాళ్ళు షాక్గా ఉన్నారు, ఇంకా ఆలోచిస్తున్నారు, ఇలా ఎందుకు జరిగింది అనేది ఆలోచిస్తున్నారు. Because వాళ్ళకి ఇలా జరిగినందుకు నచ్చట్లేదు, ఎందుకంటే మీ దగ్గరికి రావాలని ఉంది. ఇక్కడ మీ సపోర్ట్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. మీరు మళ్ళీ చాలా అంటే బాగా ఫీల్ అయ్యారు వాళ్ళు పర్సనల్గా. వాళ్ళు మిమ్మల్ని, మీరు మేల్ అయితే మిమ్మల్ని ఒక హస్బెండ్ మెటీరియల్గా, ఒకవేళ మీరు హస్బెండ్ కూడా అయ్యి ఉండొచ్చు, లేదా ఫీమేల్ అయితే మిమ్మల్ని ఒక వైఫ్ మెటీరియల్గా తీసుకున్నారు. అంటే అంత బాగా కంఫర్ట్గా మీరు వైఫ్ కూడా అయ్యి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే. సో ఎవరైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ మిమ్మల్ని మీ సపోర్ట్ బాగా నచ్చుతుంది. మీతో ఉంటే వాళ్ళకి చాలా బాగా హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీతో ఉంటే. మీ మెమరీస్ వాళ్ళకి బాగా గుర్తొస్తున్నాయి. సో మీ జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇద్దరు మాట్లాడుకున్నవి కానీ, కలుసుకున్నవి కానీ, ఆ గిఫ్ట్లు చేసుకున్నవి కానీ ఏవైతే ఉన్నాయో బాగా గుర్తొస్తున్నాయి. చెప్పాలంటే మీతో ఏదైతే ఇప్పుడు ఈ సపరేషన్లో ఉన్నారో, మీకు దూరంగా ఉన్నారో అది వాళ్ళకి నచ్చట్లేదు. వాళ్ళు దూరంగా ఉండి ఇక్కడ ఎక్కడ హ్యాపీగా ఉండట్లేదు. కేవలం వాళ్ళ భయాల వల్ల, వాళ్ళకి మీ మీద ఉన్న డౌట్ల వల్ల కానీ, మీ దగ్గరికి వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని కానీ సేఫ్ గేమ్ ఆడటం, సేఫ్ జోన్లో ఉండడం చేశారు. అంతకు మించి వాళ్ళకి ఎక్కువగా హ్యాపీగా ఉన్నట్టు అనిపించట్లేదు. అంటే మీతో ఉంటే హ్యాపీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీ మీ ప్రెజెన్స్లో మీతో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, అందుకే మీ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు. సో వాళ్ళకి ఏంటి అంటే మీరు లేని లోటు అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మీ సపోర్ట్ కూడా కావాలి వాళ్ళకి. మీతో ఉంటే బాగుంటుంది, జాలీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఎమోషనల్గా చూసుకుంటారు మీరు, ఎమోషనల్ వేలో ఉంది. సో మీతో ఉంటే వాళ్ళకి ఎమోషనల్ పరంగా అండ్ సపోర్టు, హ్యాపీనెస్ కూడా ఉంటుంది. చాలా జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. ఇక్కడ 10-15 ఇయర్స్ రిలేషన్ కూడా ఉండి ఉండొచ్చు కొంతమందికి అయితే. సో మనీ పరంగా చాలా సపోర్ట్ ఇచ్చారు మీరు, మీకు వాళ్ళు కానీ వాళ్ళు మీకు కానీ ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్లీ. అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అనుకున్నారు. అంటే మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ.
అండ్ ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఏంటంటే ఎక్స్ట్రా రిలేషన్ అయినప్పటికీ కూడా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అని అనుకున్నారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవ్వడానికి వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి భయపడి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఫ్యామిలీని ఎదిరించి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో ఇక్కడ మీరు లేకుండా అయితే డెఫినెట్లీ హ్యాపీగా లేరు, ఒక హోప్తో ఉన్నారు మళ్ళీ కలవాలి అని. వాళ్ళకి మెచ్యూరిటీ చాలా తక్కువ అండి, మెచ్యూరిటీ లేదు, కానీ మీ దగ్గరికి రావాలని ఉంది. సో మీ మీద ప్రేమ ఉంది, ఇంకా ఆ ప్రేమ మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది. ఇక్కడ ఏజ్లో కొంతమంది మీకంటే కూడా చిన్న అయ్యి ఉండొచ్చు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఫ్యామిలీకి ఎక్కువగా సపోర్ట్ ఇచ్చే పర్సన్ ఈ పర్సన్. ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ, వాళ్ళ పేరెంట్స్ మాటలు వినడం కానీ, ఫ్యామిలీకి ఎక్కువగా వాల్యూ ఇచ్చే పర్సన్ లాగా కనిపిస్తున్నారు, ప్రయారిటీ ఎక్కువ ఇచ్చే పర్సన్ లాగా. సో మీ రిలేషన్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. అంటే ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుండదు, ఒకసారి సపరేషన్లోకి వెళ్ళిపోతారు, ఒకసారి సడన్గా దూరం అవుతారు, మళ్ళీ దగ్గర అవుతారు. అప్ అండ్ డౌన్స్ అనమాట. అంటే హ్యాపీనెస్ ఉంటుంది, బాధ ఉంటుంది, అలా మాటి మాటికి ఇలాగే రిపీట్ అవుతుంటుంది అనమాట. కొంతకాలం బాగుంటే మళ్ళీ కొంతకాలం బాగోదు. ఆ విధంగా అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. బట్ మీ రిలేషన్లో కూడా గుడ్ డేస్ అనేవి మళ్ళీ రాబోతుందండి. ఇప్పుడు మీరు ఎప్పుడైతే మీరు బాధగా ఉన్నారో మళ్ళీ అప్పుడు మళ్ళీ మీకు హ్యాపీనెస్ వస్తుంది అనేది గుర్తు చేసుకోండి. డెఫినెట్లీ వస్తుంది. ఇప్పుడు బాధపడ్డ మీరు మళ్ళీ డెఫినెట్లీ హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ డిసిషన్ కూడా తీసుకుంటారు, మళ్ళీ మీరు కలుస్తారు. మీ రిలేషన్ని మీ పర్సన్ మర్చిపోవాలని అనుకోవట్లేదు. ఇంకా మీ విషయంలో వాళ్ళు ఓవర్ థింక్ చేస్తున్నారు, నైట్ నిద్రపోయే ముందు కూడా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్లో కొంచెం చేంజ్ రావాలి, కొంచెం టైం పడుతుంది, కొంచెం చేంజ్ రావాలి. అదర్వైజ్ మీ రిలేషన్లో కూడా మార్పులు వస్తాయి. ఇప్పుడు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, సరిగా మాట్లాడుకోవట్లేదు, మీ రిలేషన్ ఇంకొంచెం మార్పు వస్తుంది అనమాట. ఇప్పుడు ఏదైతే బ్యాడ్ సిచ్యువేషన్ నడుస్తుందో ఈ బ్యాడ్ సిచ్యువేషన్ అంతా పోయి మళ్ళీ గుడ్గా మారుతుంది. అంటే మళ్ళీ గుడ్ సిచ్యువేషన్స్, అంటే మళ్ళీ మంచి రోజులు వస్తాయి అనమాట మీ రిలేషన్లో. మళ్ళీ ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో డెఫినెట్లీ వేకప్ కాల్, అంటే మళ్ళీ కలుస్తారు, మళ్ళీ కాల్స్, మెసేజ్, మళ్ళీ మీట్ అవ్వడం, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ మీరు చాలా వరకు మీ రిలేషన్లో ఒక బిగ్ డిసిషన్లు తీసుకుంటారనమాట. కొంతమంది మళ్ళీ కలిసే అవకాశం ఉంది, కొంతమంది అసలు ఈ రిలేషన్ ఏంటి అనేది డిసిషన్ తీసేసుకుంటారనమాట. ఒక ఇప్పుడు ఇలా అంటే మ్యారేజ్ వాళ్ళకైతే డిసిషన్ తీసేసుకుంటారు, కమిట్మెంట్ ఇస్తే ఉంటారు, లేకపోతే మీరు ఉండరు. మీకు కావాల్సింది కమిట్మెంట్. కమిట్మెంట్ ఇస్తేనే, మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తేనే మీరు వాళ్ళ లైఫ్లో ఉంటారు. ఎందుకంటే మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లో ఉండటానికి మీకు ఛాన్స్ లేదు. ఓన్లీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తేనే కదా ఉండేది. సో మీరైతే ఒక డిసిషన్ అనేది తీసుకుంటారు. అంటే మ్యారీడ్ వాళ్ళు కూడా ఒక డిసిషన్ తీసుకుంటారు. ఇందులో మ్యాక్సిమం కలిసే డిసిషన్లే ఉన్నాయి. What ever decisions ఏవి తీసుకున్నా కానీ మీ పర్సన్ అందులో తిరిగి కలిసే డిసిషన్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళు చాలా సైలెంట్గా ఉంటారండి, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు కంట్రోల్ చేయాలి అనుకుంటారు. ఇప్పుడు చాలామంది మీ పర్సన్స్ మీకు దూరంగా ఉండి రాకపోవడానికి రీజన్ కూడా మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు, అందులో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, థర్డ్ పార్టీ గురించి కూడా ఇన్వాల్వ్మెంట్ కూడా అయి ఉండొచ్చు.
అండ్ గొడవలు, కొంచెం సెల్ఫిష్, నేనే గెలవాలి అనే పంతము, నా మాట నెగ్గాలనే పంతము, నాదే అన్న స్వార్థం ఎక్కువగా ఉంది మీ పర్సన్లో. అండ్ తప్పు వాళ్ళదైనా సరే మీదే అంటారు, వాళ్ళ తప్పు మాత్రం ఒప్పుకోరు. సో వాళ్ళు ఇలా వద్దు అంటే ఇంకా వద్దు, వాళ్ళు తిరిగి ఆ పని చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి వన్స్ డిసైడ్ అయితే వాళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళ మాట మీరు వినాలి. అలా మొండితనం ఉంటుంది, నా మాటే నెగ్గాలనే మొండితనం ఉంటుంది మీ పర్సన్లో. అలాగే నేను వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలి, మిమ్మల్ని కంట్రోల్ చేసే విధానంలో ఉంటారు. వాళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండరు, వాళ్ళు మాటే నెగ్గాలి, వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలి, అందరూ ఉండాలి. అలాంటి బిహేవియర్ అనమాట. సైలెంట్గా ఉంటారు. వీళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ సైలెంట్గా ఉంటారు. మీ విషయం గురించి పాజిటివ్గా ఆలోచిస్తారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళకి అనిపించినప్పుడు మీ దగ్గరకు వస్తారండి, అనిపించినప్పుడు కొంత దూరంగా ఉంటారు. మీ మీద బాగా ఇంట్రెస్ట్ కలిగినప్పుడు వెంటనే ఏ టైం అయినప్పుడు వాళ్ళకే వాళ్ళు దిగుతారు, వాళ్ళకే వాళ్ళు మీ దగ్గరకు వచ్చేస్తారు. వాళ్ళకి ప్రేమ ఉంది. ఇక్కడ మైనస్ ఏంటి అంటే ప్రాక్టికల్గా ఉంటారు. వాళ్ళకి ప్రేమ ఉంది కానీ అది చూపించరు, కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. అంటే ప్రాక్టికల్ అంటే ప్రేమ లేదని కాదు, ప్రేమ చూపించలేకపోవడం. సో అది ప్రేమ ఉంటుంది కానీ చూపించే విషయంలో ఫెయిల్ అవుతారనమాట. వాళ్ళకి చూపించడం రాదు, ఎందుకంటే వాళ్ళు సైలెంట్గా ఉంటారు. వాళ్ళు చూపించాలన్నా కూడా వాళ్ళు ఏదో ఫీల్ అయిపోతూ ఉంటారు. ప్రేమను చూపించడానికి కూడా ఎక్కడ తక్కువైపోతామో అనుకుంటారో ఏమో. సో వాళ్ళు ప్రేమను చూపించడానికి కూడా ఫీల్ అయిపోతూ ఉంటారు. అంతే తప్ప మీ పర్సన్కి ప్రేమ లేక కాదు, ప్రేమ ఉంది. కాకపోతే అది చూపించే విషయంలో ఎలా చూపించాలి ఏంటి అనేది వాళ్ళు మనసులో పెట్టుకొని ఉంటారు. ప్రేమను అనేది చూపించకుండా మనసులో పెట్టుకొని ఉంటారు అనమాట. కానీ ప్రేమ అయితే ఉంది వీళ్ళకి, చూపించడానికి మాత్రమే అది అవసరం వచ్చినప్పుడు చూపిస్తారు. ఆ టైంకి సిచ్యువేషన్స్ బట్టి చూపిస్తారు. కానీ ప్రతిసారి మీరు చూపించినట్టుగా చూపించరు. ఎందుకు అంటే వాళ్ళకి ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, ఎదుటి వాడిని కంట్రోల్లో పెట్టాలి అనే మనస్తత్వం ఉంది, అండ్ వాళ్ళ మాట అందరూ వినాలనేది ఉంది. సో సైలెంట్గా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ అదే. సో అందుకే వాళ్ళు అలా ఉంటారు తప్ప వాళ్ళ ప్రేమ మాత్రం కరెక్టే, బట్ వాళ్ళు చేసే సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళ బిహేవియర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. త్వరలో వీళ్ళ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ డైరెక్ట్ యాక్షన్ కానీ వస్తుంది. డైరెక్ట్గా కలిసే ఛాన్సులు కూడా ఉన్నాయి. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. సో మీకు రిలేషన్లో క్లారిటీ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ లేదు. సో క్లారిటీ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ నుంచి మీకు ఒక క్లారిటీ రావాలి అండ్ కమ్యూనికేషన్ రావట్లేదు. మాట్లాడాలి, మాట్లాడడానికి టైం కుదరట్లేదు. అంటే మీ పర్సన్ స్పందించట్లేదు మీకు. మీరు కాల్ చేస్తున్నా మెసేజ్ చేస్తున్నా వాళ్ళు స్పందించట్లేదు. ఫస్ట్ మీ పర్సన్తో మీరు మాట్లాడాలి అనుకుంటున్నారు.
ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది. అంటే మీకు మీ పర్సన్కి మధ్య కొంతమందికి నెలలు, కొంతమందికి వారాలు, నెలలు ఎక్కువ కూడా అయ్యుండొచ్చు, చాలా డేస్ కూడా అయ్యుండొచ్చు. ఈ రిలేషన్ని ఉంచుకోవాలి అనుకుంటున్నారు, బట్ ప్రాక్టికల్ వే ఎక్కువ ఉంది. మీరు ఎమోషనల్, మీ పర్సన్ ఏమో ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళైతే పెద్దవాళ్ళతో మాట్లాడించుకోవటము, సెటిల్మెంట్ చేసుకోవడం దాకా కూడా వచ్చాయి. కొంతమందికి అయితే మాట్లాడించుకోవడం, మనీ సెటిల్మెంట్ ఈ రకంగా కూడా అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. అవ్వడానికి కూడా దగ్గరలో ఉన్నాయి. పెద్దవాళ్ళతో మాట్లాడించడం కానీ, మనీ సెటిల్మెంట్ కానీ ఈ విధంగా మాట్లాడుకునే ఛాన్సులు ఉన్నాయి. కమ్యూనికేషన్ జరగబోతా ఉంది, కమ్యూనికేషన్ ఉంది. అండ్ ఇక్కడ డెఫినెట్లీ మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తులు ఎవరో మిమ్మల్ని కలపడానికి ట్రై చేస్తారు, అంటే మాట్లాడించడానికి ట్రై చేస్తారు. మ్యారీడ్ వాళ్ళైతే ఇంట్లో పెద్దవాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీరు మీ పర్సన్కి తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారి ద్వారా మీ పర్సన్ని మీరు కాంటాక్ట్ చేస్తారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని మాట్లాడమని వాళ్ళ ద్వారా చెప్పడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఒకే దగ్గర ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కానీ కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఎక్స్ట్రా అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మాట్లాడించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైతే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ చేసి పెద్దవాళ్ళతో మాట్లాడితే ఆ పెద్దవాళ్ళు ఒప్పుకోకుండా ఉండి ఉండొచ్చు మ్యారేజ్కి. ఎందుకంటే పెద్దవాళ్ళకి చాలా క్యాస్ట్ ఫీలింగ్ లాగా కనిపిస్తుంది. వాళ్ళే మెయిన్, వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్లే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతారు మీ పర్సన్ కూడా. సో మీరైతే కాంటాక్ట్ కోసం చూస్తున్నారు, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ఏ రిలేషన్ అయినా సరే కొంతమంది మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటున్నారు. ఈ రిలేషన్ నుంచి మీరు ఇష్టం ఉన్నా సరే ఈ రిలేషన్ నుంచి తప్పుకోవాల్సిన సిచ్యువేషన్స్ వస్తున్నాయండి మీకు. కానీ మీకు అలా ఇష్టం లేదు, మీకు ఈ రిలేషన్ కావాలి. ఈ రిలేషన్లో మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మళ్ళీ మీరు కలుస్తారో లేదో అన్న భయంతో ఉన్నారు, కానీ కలవాలనిపిస్తుంది. మీరు ఈ రిలేషన్ని పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు, కానీ పోతుందో ఏమోనని డెఫినెట్లీ భయపడుతున్నారు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో 30 above, 40 above, 50 above age వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ యంగ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, అలాగే 30 above, 40 above, 50 above వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు ఈ పర్సన్కి మీరు. సో ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మ్యారీడ్ వాళ్ళు మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రాకుండా దూరంగా ఉన్న వాళ్ళు సరిగా మాట్లాడుకోవట్లేదు. ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా రీయూనియన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెయిట్ చేస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ సంతోషం మొత్తం మీ పర్సన్లోనే ఉంది. సో ఇక్కడ చాలా మందికి రిలేషన్ కొంతమందికి న్యూ అయితే కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఈ రిలేషన్ని వదిలిపోవాల్సిన సిచ్యువేషన్స్ వస్తున్నాయండి. అంటే మీ పర్సన్ వద్దని చెప్పడం కానీ, మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, మీరు కూడా ఇంకా విసుగు పుట్టి మీ పర్సన్ నుంచి దూరంగా వెళ్ళడం కానీ జరిగే సిచ్యువేషన్స్ వస్తున్నాయి. కానీ మీకు ఇష్టం లేదు, మీ పర్సన్ని వదులుకోవడం మీకు ఇష్టం లేదు, మీ పర్సన్తో ఉండడమే మీకు ఇష్టం. సో మీ పర్సన్తో మీరు ఉండాలని అనుకుంటున్నారు.
సో చూద్దాం. అంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. సో మీరు కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో చూద్దాము. మీ పర్సన్ కొంతమందికి అంటే మీరు కలవాలనుకుంటున్నారు, అంటే మీ కలుస్తామో లేదని భయపడుతున్నారు మీరు, కానీ కలవాలని ఉంది మీకు. రిలేషన్ వదులుకోవడానికైతే రెడీగా లేరు. అంటే మీ పర్సన్ కూడా రిలేషన్ వదులుకోవాలని లేదు, వాళ్ళకి ప్రేమ ఉంది, కానీ సిచ్యువేషన్ వల్ల వాళ్ళకున్న minus qualities ego, attitude, silent treatment, పంతము, ఇలా ప్రేమని చూపించలేకపోవడం, ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమ చూపించలేకపోవడం మైనస్ క్వాలిటీ అనమాట. బట్ కానీ వాళ్ళకి కలవాలనే ఇంట్రెస్ట్ అనేది ఉంది, మీతో ఉండాలనే ఇంట్రెస్ట్ ఉంది, మీ సపోర్ట్ వాళ్ళకి కావాలి. సో డెఫినెట్లీ వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో మీ పర్సన్తో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ డెఫినెట్లీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, డైరెక్ట్గా మాట్లాడుకోవడం కానీ, డెఫినెట్లీ అన్బ్లాక్ చేయడాలు, మళ్ళీ తిరిగి మాట్లాడుకోవడాలు అవుతుంది, డెఫినెట్లీ జరుగుతుంది. ఎంత ఈగో ఉన్నా మీ పర్సన్ ఈగో తగ్గించుకొని వస్తారు. మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది డెఫినెట్లీ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఒకవేళ మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేస్తే మళ్ళీ హెల్ప్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, మళ్ళీ మీరు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో న్యూ బిగినింగ్ రెడీగా ఉంది. సో రీయూనియన్ ఉంది, మళ్ళీ మాట్లాడుకుంటారు డెఫినెట్లీ. చాలా మందికి ఇది జనరల్ రీడింగ్, ఎంతమందికి రెజినేట్ అవుతుంది, ఎంతమందికి ఇది కనెక్ట్ అవుతుంది అనేది మనం చెప్పలేం. జనరల్ రీడింగ్ కాబట్టి చాలా మందికి ఛాన్సెస్ ఉంది. ఈ August ending and September ending లోపు చాలా మందికి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ కావాలంటే పర్సనల్ రీడింగ్ కూడా తీసుకోండి. అండ్ ఎప్పుడైతే కామెంట్లో 222 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. డెఫినెట్లీ కలుసుకునే కాల్స్ వచ్చే ఛాన్సెస్, మళ్ళీ కలుసుకునే ఛాన్సెస్, మళ్ళీ మాట్లాడుకునే ఛాన్సెస్ అండ్ రొమాన్స్, మళ్ళీ కలుసుకోవడం అంతా బాగా ఉంది. సో బాగా మాట్లాడుకుంటారు అండ్ కలుసుకుంటారు, రీయూనియన్ అంతా బాగుంది. సో పాజిటివ్ వైబ్స్ రాబోతున్నాయి విత్ రొమాన్స్తో. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా వీడియోని షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అలర్ట్ చేస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.